నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము. నేనే వారిని కలుగచేసి తిని, వారిని పుట్టించిన వాడను నేనే. నేనే కలుగచేశాను, నేనే పుట్టించాను. ఎందుకు పుట్టించాడు ఆయన నిన్ను, నన్ను, మనల్ని? ఆయన నామము పెట్టాడు మనకి కదా. నా నామము పెట్టబడిన వారు క్రైస్తవులుగా మనం పిలువబడుతున్నాం, దేవుని ప్రజలుగా మనం పిలువబడుతున్నాం, ఆయన రాజ్యంలో చేర్చబడిన వారముగా మనం పిలువబడుతున్నాం. ఎందుకు పిలువబడుతున్నాం? ఎందుకు ఆయన మనకు ఆయన నామం పెట్టాడు? ఎందుకు ఆయన మనల్ని పుట్టించాడు? నా మహిమ నిమిత్తము, మన కొరకు కాదు, మన మహిమ నిమిత్తం కాదు, మన కొరకు జీవించడానికి కాదు కదండి. ఇది మనము అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఆయన మనల్ని ఈ లోకంలో పుట్టించాడు, ఆయన మనల్ని ఈ లోకంలోకి తీసుకొని వచ్చాడు. వచ్చిన తర్వాత మన ఇష్ట ప్రకారం జీవిస్తున్నప్పుడు, చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు ఆయన కుమారుడు ఈ లోకంలోకి రావడం ద్వారా మనల్ని విమోచించి ఆయన రాజ్యంలో మనల్ని చేర్చుకున్నాడు. ఎందుకు చేర్చుకున్నాడు? ఆయన మహిమార్థమై జీవించడానికి, ఆయన మహిమ కొరకు జీవించడానికి. అంతే ఈ మనిషి యొక్క, లేకపోతే మన క్రైస్తవుని యొక్క లక్ష్యము, గమ్యము ఆయన మహిమార్థమై జీవించడం. ఇది కాకుండా ఏది కాదు. ఆయనకు మహిమ తెచ్చే విధంగా ప్రవర్తిస్తున్నానా లేదా? జీవించాలి, వేరే ఆప్షన్ లేదు. ఎందుకు? నేను ఒప్పుకుంటున్నాను కాబట్టి. అయ్యా రాజ్యము నీది, బలము నీది, మహిమ నీది అని నేను ఒప్పుకుంటున్నాను, ఆమేన్ అంటున్నాను. మళ్ళీ నేను దానికి ముద్ర వేస్తున్నాను, అలా జీవిస్తాను అని ఒప్పుకుంటున్నాను. అలాంటప్పుడు ఆయన అధికారం కింద నేను జీవించాలి, ఆయన చిత్త ప్రకారం జీవించాలి. ఒప్పుకుంటూ జీవించకపోతే ఎలా ఉంటుంది? అది కూడా మనం ఆలోచన చేయడానికి ప్రయత్నం చేయాలి. ఆయన రాజ్యంలోకి వచ్చాము అని అంటే మనం నమ్మకంగా జీవించడం అనేది ఒకటి. ఆ నమ్మకంగా జీవిస్తూ ఎంతమంది అయితే చీకటి జీవితంలో జీవిస్తున్నారో, ఇంతకుముందు మనం చీకట్లో ఉన్నాం, ఇంతకుముందు కటిక చీకట్లో ఉన్నాం కదా. ఆ చీకట్లో నుంచి, ఆ అంధకారంలో నుంచి మనం విడిపించబడ్డాం. ఈ స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నాం, ఈ వెలుగును అనుభవిస్తున్నాం కదా. క్రీస్తు వారు మనకి ఏ మార్గాన్ని అయితే చూపించాడో ఆ మార్గంలో పరలోక రాజ్యానికి వెళ్ళడానికి మన ఆత్మీయ జీవితాన్ని జీవిస్తున్నాం. ఈ ఆనందము, ఈ సంతోషము ఇతరులకు కూడా తెలియచెప్పాల్సిన బాధ్యత నాకుంది, మీకుంది వ్యక్తిగతంగా.